నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే అక్రమ మార్గాల ద్వారా కువైట్లోకి మాదక ద్రవ్యాలు ప్రవేశిస్తూ ఉన్నాయి. ఇది కువైట్ యువత భవిష్యత్తు పైన తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేస్తూ ఉంది. వివరాలేకి వెళితే అక్రమార్కులను పట్టుకొని మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ మరియు ట్రాఫికింగ్ ను అరికట్టడానికి చర్యలు అమలు చేయడానికి క్రిమినల్ సెక్యూరిటీ విభాగం చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా గణనీయమైన స్మగ్లింగ్ ఆపరేషన్ ను విఫలం చేశారు. కోస్ట్ గార్డు యొక్క జనరల్ అడ్మినిస్ట్రేషన్ సమన్వయం మరియు సంయుక్తంగా నిర్వహించిన గూఢచార సమాచారం పైన చర్య తీసుకోవడం అధికారులు పెద్ద మొత్తంలో కువైట్ దేశంలోకి వస్తూ ఉన్న మాదక ద్రవ్యాలను అడ్డుకున్నారు. సుమారు నూట అరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని మరియు అక్రమ రవాణా ప్రయోజనాల కోసం సముద్ర మార్గంలో మాదక ద్రవ్యాలను స్మగ్లింగ్ చేయడానికి ప్రయత్నించిన నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే నిందితులపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. అలాగే గూఢచార్యుల నుంచి మాకు పక్కా సమాచారం రావడంతో మేము ఒక ఆపరేషన్ చేపట్టామని చెప్పి కువైట్లోకి సముద్ర మార్గం ద్వారా పెద్ద మొత్తంలో గంజాయి కువైట్కు వస్తూ ఉందని చెప్పి పక్కా సమాచారం రావడంతో అధికారులు పక్కా ప్లాన్తో అయితే వీళ్ళని అదుపులోకి తీసుకున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.